Damodara devotional ఛానల్కు స్వాగతం. తిరుమలలో సిఆర్ఓ ఆఫీస్లో మనం లక్కీ డిప్కి లేదా రూమ్ని ఎలా బుక్ చేసుకోవాలి అన్న విషయాన్ని చూద్దాము. ఫస్ట్ మనం ఆటో ఎక్కచ్చు, లేకపోతే free bus, walkable, Google map పెట్టుకొని ఎలా అయినా సరే సిఆర్ఓ ఆఫీస్ అంటే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కింద డౌన్లోనే రూమ్స్ బుక్ చేసుకునేది ఉంటుంది. ఇంకో పక్క లక్కీ డిప్కి వెళ్ళవలసిన దారి అని బోర్డు పెట్టుంటుంది. దాని నుంచి పైకి ఎక్కితే ఇట్లా సిఆర్ఓ ఆఫీస్లో లక్కీ డిప్ వేయడానికి పెద్ద హాలు, కౌంటర్స్ అన్నీ ఉంటాయి. అక్కడ డిస్ప్లేలో మనకు కనపడుతూ ఉంటాయి, ఈరోజు ఏ లక్కీ డిప్కి వేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి అని చెప్పి. మేము వెళ్ళింది శుక్రవారం, శనివారం, ఆదివారాలు 3 రోజుల్లో ఎటువంటి స్పెషల్ లక్కీ డిప్స్కి అవకాశం ఉండదు. ఓన్లీ సుప్రభాతము, కళ్యాణోత్సవము, న్యూ కళ్యాణం కపుల్కి వీటికి మాత్రమే అవైలబిలిటీస్ ఉంటాయి. అక్కడ బ్లూ కలర్ బోర్డు మీద ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా రాసి ఉంటుంది. అది చదువుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. డెఫినెట్గా దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం జంటగా భార్యాభర్త కలిసి వచ్చిన వాళ్ళు లక్కీ డిప్పుగా కళ్యాణోత్సవాన్ని ఎంచుకోవడం బెటర్. అది డెఫినెట్గా వస్తుంది. 80 జంటలు కూర్చోవడానికి ప్రతిరోజు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సుప్రభాతం. సుప్రభాతానికి 50 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. డైలీ సుప్రభాతానికే వేల మంది వేస్తూ ఉంటారనమాట. ఈ లక్కీ డిప్ సిఆర్ఓ ఆఫీస్లో ఎలా అప్లై చేయాలి అంటే మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 5 దాకా వేయడానికి మనకి అవకాశం ఉంటుంది. దీనికోసం మనకి కావాల్సింది ఒకటే ఒకటి ఆధార్ card. Aadhaar card original or లేక ప్రింట్అవుట్ ఏదైనా పర్వాలేదు. ఈ ఆధార్ కార్డ్ అంటే ఫోన్లో చూపెట్టడం అలాంటివి చేయకూడదు. మనం వెళ్ళిన తర్వాత క్యూలో నుంచిన తర్వాత మన టర్న్ వచ్చినప్పుడు ఏ సేవకు మీరు అప్లై చేయాలి అని అడుగుతారు. సుప్రభాతమా, కళ్యాణోత్సవం, లేకపోతే మిగిలిన వారాలు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం అలా అయితే వేరే వేరే రకాల సేవలు కూడా ఉంటాయి. వాటికి అక్కడ డిస్ప్లేలో ఉంటాయి కాబట్టి చూసుకొని మనకు నచ్చిన సేవకి చెప్పాలి. మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు వాళ్ళు, తీసుకొని ఒక ఫోటో తీస్తారు. మన మొబైల్ నెంబర్ కూడా అడుగుతారు, అది కూడా ఎంటర్ చేస్తారు. అంతే అయిపోతుందన్నమాట. మనం బయటికి వచ్చేయడమే. ఈ లక్కీ డిప్ మనం అప్లై చేస్తుంది నెక్స్ట్ రోజు కోసం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ 1వ తారీఖు మనం లక్కీ డిప్ అప్లై చేసాము అంటే 2వ తారీఖు జరిగే ఆర్జిత సేవలకి మనం అప్లై చేసినట్లు అనమాట.
ఈ లక్కీ డిప్ మనం అప్లై చేసి బయటికి వచ్చేసిన తర్వాత అక్కడ ఇన్స్ట్రక్షన్లోనే రాసి ఉంటుంది, 5:30 ఆఫ్టర్నూన్ తర్వాత మీకు మెసేజ్ వస్తుంది అని రాసి ఉంటుంది. మనకి సెలెక్ట్ అయినా అవ్వకపోయినా మెసేజ్ వస్తుంది. సెలెక్ట్ అయితేనేమో పైన డిస్ప్లేలో చూపిస్తున్నాను కదండి, కంగ్రాచులేషన్స్ అని చెప్పి వస్తుంది. అలా కంగ్రాచులేషన్స్ అని వచ్చిందంటే మనం సెలెక్ట్ అయినట్టే లెక్క అన్నమాట. ఒకవేళ సెలెక్ట్ అవ్వకపోతే not allotted అన్న మెసేజ్ కూడా వస్తుంది. సో మనం మొబైల్ దగ్గర ఉంచుకోవాలి. 5:30 తర్వాత మన దగ్గర ఉంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనం సెలెక్ట్ అయ్యాము అని తెలిసిన తర్వాత నైట్ 11:55 లోపు మనము దానికి టికెట్ డబ్బులు ఆన్లైన్లో కట్టి అయినా తీసుకోవాలి. లేదు అంటే 9 PM లోపు అగైన్ సేమ్ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మెసేజ్ చూపెట్టి, కంగ్రాచులేషన్స్ మెసేజ్ చూపెడితే వాళ్ళు మనకి టికెట్ ఇస్తారు. ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళకైతే మనం ప్రింట్అవుట్ తీసుకోవాలన్నమాట. అది తీసుకొని వెళితేనే మనకి నెక్స్ట్ డే సెలెక్ట్ అయిన సేవకి ఎంట్రీ లభిస్తుంది. 2 డేస్ అప్లై చేశాము. 30th రోజేమో not allotted అని వచ్చింది. అదే ఫస్ట్ తారీఖేమో అలాట్ అయినట్టు వచ్చిందనమాట. ఫస్ట్ తారీఖు కార్తీక మాసం లాస్ట్ రోజు భగవంతుని కృప వలన సుప్రభాతానికి సెలెక్ట్ అయ్యాము. చాలా చాలా ఆనందం వేసింది. మీరు కూడా ఇలాగ ట్రై చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇలా సుప్రభాతానికి సెలెక్ట్ అయిన తర్వాత మనం సుప్రభాత సేవకు అయితే మాత్రం నైట్ 2 o'clock లోపు అక్కడ వైకుంఠ ద్వారం 1 దగ్గర ఉంటే సరిపోతుంది. మనకి టికెట్ చెక్ చేసేసి లోపలికి పంపిస్తారు. 3 o'clockకి సుప్రభాత సేవ లోపల స్టార్ట్ అవుతుంది. 3 o'clockకి స్టార్ట్ అయిన సేవ 3:40 వరకు కూడా కర్టన్స్ ఏమీ ఓపెన్ చేయరు. సుప్రభాతము, కమలాకుచ చూచుక, నెక్స్ట్ ఏమో వెంకటేశ్వర ప్రపత్తి, ఇవన్నీ అక్కడ మన ముందే కూర్చొని పండితులు చదువుతూ ఉంటారు. అది చదివిన తర్వాత తులసి మాలలు, నెక్స్ట్ ఏమో బిందెలతో వాటర్, వాటర్ కాదు అవి తీర్థజలాలు తీసుకువెళ్ళి సంప్రోక్షణ అన్నీ చేసిన తర్వాత 3:45కి సుప్రభాత సేవలో ఉన్న వాళ్ళందరికీ దర్శనానికి అనుమతిస్తారు. ఎంత లోపలికి వెళ్తాము అంటే మనం నార్మల్ టెంపుల్స్లో భగవంతుణ్ణి చూస్తాం చూడండి, అంత దగ్గరగా. కరెక్ట్గా నా ఎస్టిమేషన్ ప్రకారం ఒక 8 అడుగులు ఉండొచ్చేమో అనుకుంటున్నాను. అంత దగ్గరగా మనం స్వామిని వెళ్ళి చూస్తామన్నమాట. ఎప్పుడు మనం జయ విజయుల దగ్గర నుంచి చూస్తూ ఉంటాము. అక్కడి నుంచి ఆ 8 ఫీట్ డిస్టెన్స్ ఉన్న స్వామి దగ్గరికి వెళ్తున్న సమయం మొత్తం కూడా మనకి స్వామివారు కనపడుతూనే ఉంటారు. చాలా దూరం నడిచినట్టు ఉంటుంది జయ విజయం నుంచి అంత లోపలికి వెళ్ళిన తర్వాత. సుప్రభాతం కాబట్టి స్వామివారికి అలంకరణ ఏమీ ఉండవు, కిరీటం కూడా పెట్టరు, పాదాలకి కూడా తొడుగు కూడా ఉండదన్నమాట. ఎంతో తీయని అనుభూతిని ఇస్తుందన్నమాట ఈ సుప్రభాత సేవ అనేది. కాకపోతే ఆ సుప్రభాత సేవకి తోసేయడానికి ఆ దగ్గర దగ్గర ఒక 150 మంది వాలంటీర్సో ఏమో నుంచొని ఉంటారు. సెకండ్ కూడా చూడనివ్వట్లేదండి. ఇట్లా వెళ్ళడం తోసేయడం, వెళ్ళడం తోసేయడం, ముందు నుంచి కూడా చూస్తూ వెళ్తేనే చాలా చాలా బెటర్. ఈ సుప్రభాత సేవకి మనం కట్టవలసిన అమౌంట్ పర్ హెడ్ 120 రూపీస్ మాత్రమే. ఇంత తక్కువ అమౌంట్లో లక్కీ డిప్ వేయడం ద్వారా నెక్స్ట్ రోజుకి మనకి ఆర్జిత సేవ ఏదో ఒకటి దొరకడం అన్నది ఎంతో ఎంతో అదృష్టంతో కూడుకున్న విషయం. వేల మంది వేస్తూ ఉంటారు. అప్పుడు దాంట్లో తగలడం అంటే it's very very great అని నా ఫీలింగ్ అనమాట. అట్లాగే కింద కూడా రూమ్స్ చాలామంది క్యూలో నుంచునే ఉంటారు. ఆ రూమ్స్ ఆధార్ కార్డ్ ఇస్తే 100 రూపీస్ రూమ్స్, లగ్జరీ రూమ్స్, అట్లా అన్ని రూమ్స్ ఉంటాయన్నమాట. ఎక్కడ ఖాళీ వేకెన్సీ ఎక్కడ ఉంటుందో చూసుకొని మనకి అలాట్ చేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.